Yeah దేవి సర్వభూతేషు మా శైలపుత్రేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. అందరికీ నమస్కారం. నవరాత్రి అంటే కేవలం పూజలు కాదు, ఇది మన మనస్సు, మన శక్తిని మళ్ళీ గుర్తు చేసుకునే అద్భుతమైన సమయం. ఈ రోజు మనం అమ్మవారి అవతారాల్లో మొదటి రూపమైన శైలపుత్రి అమ్మవారి గురించి తెలుసుకుందాం. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె, అందుకే ఆమెను పర్వత కుమార్తె అంటారు. శైలపుత్రి అమ్మవారి కథ చాలా గొప్పది. గత జన్మలో ఆమె సతి, దక్షుని కుమార్తె, శివుడి భక్తురాలు. ఆయన్ని పెళ్లి చేసుకుంది. కానీ దక్షుడు శివుణ్ణి అవమానించగా ఆమె చాలా బాధపడింది. ఆ బాధలోనే అగ్నిలో ప్రాణాలను త్యజించింది. కానీ దేవి శక్తి ఎప్పుడూ నశించదు. ఆమె హిమవంతుడి కుమార్తెగా పునర్జన్మ పొందింది. అప్పటి నుంచి ఆమెను శైలపుత్రి అని పిలుస్తారు. ఇది మనకు కొత్త ఆరంభం చేసే శక్తి ఉందని గుర్తు చేస్తుంది. శైలపుత్రి అమ్మవారి రూపం చూద్దాం. శైలపుత్రి అమ్మవారు నందిపై కూర్చొని ఉంటారు. నంది అంటే మన అహంకారం, మన కోరికలు. ఆమె నందిని అధిరోహించడం అంటే మనం ముందుగా మన మనస్సును, మన కోరికలను నియంత్రించుకోవాలని చెప్తుంది. ఆమె చేతిలో త్రిశూలం ఉంటుంది. ఇది సత్వ, రజస, తమస అనే మూడు గుణాలపై నియంత్రణకు గుర్తు. మరొక చేతిలో క కమలం ఉంటుంది. కష్టాల్లో కూడా పవిత్రంగా ఉండాలని గుర్తు చేస్తుంది. మట్టిలో పుట్టిన కమలం ఎలా అందంగా వికసిస్తుందో మనం కూడా మన కష్టాల్లో ఎదగాలి. ఇక ఈరోజు రంగు తెలుపు. తెలుపు అంటే పవిత్రత, శాంతి, కొత్త ఆరంభం. మన జీవితాన్ని కూడా ఈ రోజు నుంచి కొత్తగా ఆరంభిద్దాం. శైలపుత్రి అమ్మవారి నుంచి మనం తెలుసుకున్న విషయాలు మన లైఫ్లో ఎలా ఫాలో చేయాలో చూద్దాం. పర్వతంలా నిలబడాలి. కష్టాలు వచ్చినా కూలిపోకుండా ధైర్యంగా ఉండాలి. కొత్త ఆరంభం చేయాలి. గతాన్ని వదిలి ఈ రోజు నుంచి ఒక కొత్త జీవితం మొదలు పెట్టాలి. మనసు శుభ్రంగా చేసుకోవాలి. కలుషిత ఆలోచనలు వదిలి మంచి ఆలోచనలు పెంచుకోవాలి. అలానే నేను ముందుగా చెప్పినట్టు ఇండియాలో నవరాత్రిని ఒక్కో స్టేట్లో ఒక్కోలా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ ఈ సిరీస్లో కుదిరినన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో వెస్ట్ బెంగాల్లో నవరాత్రి ఎలా సెలబ్రేట్ చేస్తారో చూద్దాం.
వెస్ట్ బెంగాల్లో నవరాత్రిని దుర్గా పూజ అంటారు. అక్కడ పెద్ద పెద్ద పండలాలు కడతారు, అద్భుతమైన విగ్రహాలు తయారు చేస్తారు. ఫస్ట్ డే ప్రాణప్రతిష్ఠ అనే పూజ చేస్తారు. ఆ రోజు అమ్మవారి విగ్రహానికి కళ్ళు డ్రా చేసి దానికి జీవం ఇస్తారు. అండ్ ఆ రోజు నుంచి అక్కడ విగ్రహం కాదు, అక్కడ ఉన్నది దుర్గా అమ్మవారు అని చెప్పి భావిస్తారనమాట. దునుచి నృత్యం ఎంతమంది విన్నారు ఈ డాన్స్ ఫామ్ గురించి? వెస్ట్ బెంగాల్లో చాలా ఫేమస్. అండ్ అడగడం మర్చిపోయా, మీలో ఎవరైనా వెస్ట్ బెంగాల్లో దసరాని చూసారా? చాలా అద్భుతంగా ఉంటుందని విన్నాను. మీరేం చూసారో, మీకు అక్కడ ఏం అద్భుతంగా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక దునుచి డాన్స్ అంటే ధూప చేతిలో ధూపాలు పట్టుకొని అమ్మవారి చుట్టూ అమ్మవారి పండలాల దగ్గర డాన్స్ చేస్తారు. అది చాలా ఫేమస్, చూడడానికి చాలా అందంగా ఉంటుందంట. అండ్ అక్కడ వచ్చే డ్రమ్స్ శబ్దాలు, భక్తులు చేసే డాన్స్ అండ్ అమ్మవారి పండలాలు, అమ్మవారి విగ్రహాలు చూస్తే మనలో ఉన్న భక్తి ఇంకా ఉప్పొంగిపోతుందంట. అక్కడ ఉండే ఎనర్జీ చాలా బాగుంటుంది అని చెప్పి విన్నాను. మీకు ఎప్పుడైనా దసరా నవరాత్రులకి వెస్ట్ బెంగాల్ వెళ్ళడం కుదిరితే మాత్రం తప్పకుండా వెళ్ళండి. అది ఎవరన్నా చూడాల్సిందేనంట. శైలపుత్రి అమ్మవారు మనకు చెప్తుంది ఏంటంటే, నిజమైన శక్తి అంటే ఇతరులను గెలవడం కాదు, మన మనస్సును గెలవడం. రేపు మనం రెండవ దేవి రూపమైన బ్రహ్మచారిణి అమ్మవారి గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు ధైర్యంగా ఉండండి, మీలోని శక్తిని వెలిగించండి. జై మాత. మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. చాలామంది నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేసి స్టోరీస్ చాలా బాగున్నాయి, చాలా బాగా ప్రజెంట్ చేస్తున్నావు, ఎడిటింగ్ బాగుంది, ఇలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ thank you. కానీ కొంతమంది మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోని చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, వ్యూ వ్యూస్ పెంచండి నాకు. సో నాకు కూడా అది చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది అండ్ నాకు కూడా బూస్టింగ్ వస్తుంది. ఇంకా బాగా చెప్పాలి, ఇంకా బాగా ప్రజెంట్ చేయాలి, ఇంకా కొత్త కొత్త స్టోరీస్ చెప్పాలి, ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయాలని చెప్పి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అండ్ నేను కూడా ఏమన్నా ఎక్విప్మెంట్స్ మీద కానీ ఇంకా ఏమన్నా సాఫ్ట్వేర్స్ మీద కానీ ఇన్వెస్ట్ చేయడానికి కూడా నాకు బాగుంటుంది మీ నుంచి నాకు ఆ ఎంకరేజ్మెంట్ వస్తే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి స్టోరీస్ని ఇప్పుడు దసరా హాలిడేసే కాబట్టి మీ పిల్లలకు వాళ్ళకు కూడా చూపించండి. వాళ్ళు ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు, మన సనాతన ధర్మం గురించి అందరూ తెలుసుకోవాలి. Thank you.